శాంతం పాడైపోయారండి.
ఏం కాదు సార్, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ఈసారి మినిస్టర్ అవుతారు సార్ మీరు.
నెక్స్ట్ టైం వస్తారులేండి మీరు. భలే పని చేశారులేండి వాళ్ళందరూ కలిసి. కాదులే నమ్మించి మోసం చేశారులేండి.
ఏం కాదు సార్, నెక్స్ట్ టైం మినిస్టర్ అవుతారు సార్.
ఎంత బాధపడదామండి మేము మీ గురించి. లేని వాళ్ళు అంటే చాలా ఎంతో ప్రేమగా మరి చేసేవాళ్ళు మీరు. మాకు ఈ పని చేసి పెట్టినట్టు చేసేవాళ్ళు మీరు. అట్లాంటి వాళ్ళు అటు చేశారు.
సాయం అని చెప్పి వస్తే మీ దగ్గర
కాదు అనేవాళ్ళు కాదండి మీరు మటుకు.
కూర్చోబెట్టి మాట్లాడేవాళ్ళు సార్ మీరు. మీలాంటి వాళ్ళకి ఇలా జరిగిందంటే అది
మాకెంతో బాధ కనిపించిందండి. మా అబ్బాయి ఇప్పుడు కూడా మా అమ్మ వంశీ గారమ్మా అంటే ఎక్కడ కాదులేరా అంటున్నానండి. కాదమ్మా పాడైపోయారమ్మా అని. అందుకే ఆపర్లే అమ్మా అన్నాడు. అయినా ఆపుతారమ్మా చెయ్యొత్తాను ఆగయ్యా అన్నానండి మీకోసం.
చేస్తానమ్మా భలే.
ఎంత బాగా అయిందండి. మా అబ్బాయి అయితే ఏడనుకో ఏడిచాడు. మనకి ఎంత అమ్మ మనకు కావాలని పని చేసి పెట్టారు కదమ్మా అమ్మ.
అంటే మీది ఒకటి ఉంది సార్, చిన్న పెద్ద అని చూడరు, ఆపదని వస్తే కూర్చోబెట్టి మాట్లాడే తత్వం మీది.
మాట్లాడారు.
అంటే అపాయింట్మెంట్ ఆఫ్ ప్రోటోకాల్ అని ఏమి ఉండదు, ఆపదని చెప్తే కూర్చోబెట్టి మాట్లాడే టైప్ మీరు.
అదే అనుకున్నాం.
అందుకని సార్ మీరంటే బాగా అభిమానం, ప్రేమ.